సరే అమ్మ, ఇవాళ ఏదైతే మన మున్సిపల్ కార్పొరేషన్లో నిన్న కమిషనర్ గారు మెసేజ్ పెట్టిన తర్వాత కార్పొరేషన్లో ఆప్షన్ పెట్టుకోవాలనేటటువంటి సిస్టమ్ ఎక్కడ కూడా లేదు. ఎక్కడ లేని ఒక కొత్త పద్ధతిని తీసుకొచ్చి నిజామాబాద్లో పెట్టి మీరు ఆప్షన్ పెట్టుకోవాలా, మీకు ట్రాన్స్ఫర్లు కావాలని చెప్పేసి ఎవరైతే 4 సంవత్సరాల సర్వీస్ కంప్లీట్ అయిందో, అది ఆడోళ్ళు కావచ్చు మగోళ్ళు కావచ్చు, వాళ్ళు అంటే 4 సంవత్సరాల సర్వీస్ కంప్లీట్ అయినటువంటి వాళ్ళు ఆఫీస్కి వచ్చి ఆ ఫామ్ ఫిలప్ చేసి విల్లింగ్ చెప్పాలనేది వాళ్ళు పెట్టడం జరిగింది. ఇస్తారని కింద దాంట్లో ఆ మెసేజ్లో వచ్చిన ఆప్షన్ ఒకటైతే కింద ప్రచారం అందరినీ గందరగోళం చేసి ఆఫీస్కి వచ్చి ఫాములు ఫిలప్ చేయండి అనేది వాళ్ళ ఒక తీసుకొచ్చింది. ఇప్పటికీ అడిషనల్ కమిషనర్ గారితో మాట్లాడినా ఆయన ఆఫీస్లో ఉన్నా అన్నాడు. ఇప్పుడు వెళ్ళి కూడా మనం మాట్లాడిన తర్వాత వెళ్ళి కలుద్దాం. మనమైతే దాన్ని వ్యతిరేక. నిజామాబాద్ నగరపాలక సంస్థలో అనేక సంవత్సరాలుగా ఏఐటీసీగా ఏ కమిషనర్ వచ్చినా ఏ పాలకవర్గం వచ్చినా అనేక సందర్భాల్లో మేము అడగడం జరిగింది. అర్హులైనటువంటి పర్మనెంట్ పద్ధతిలో శానిటేషన్ విభాగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నిజామాబాద్ నగరపాలక సంస్థలో పర్మనెంట్ కార్మికులు శానిటేషన్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా స్పెషల్ ఇంక్రిమెంట్లు, అదే రకంగా అర్హులైన వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ ఇవ్వాలని చట్టంలో ఉన్న, వాళ్లకు సబ్బులు, చెప్పులు, నూనెలు, బట్టలు ఇవన్నీ ఇవ్వాలని చట్టంలో ఉన్న, ఎన్నిసార్లు చెప్పినా అధికారులకు బట్టలు, చెప్పులు, సబ్బులు ఇవ్వాల్సినటువంటి పద్ధతిలో ఇవ్వకుండా తక్కువ చేస్తూ వాళ్లకు తక్కువ ఇవ్వటం అనేది జరుగుతూ ఉన్నది. ఇంక్రిమెంట్లు, ప్రమోషన్స్కు సంబంధించి ప్రమోషన్స్ అసలు ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలుగా మేము అడిగినా ఇప్పటి వరకు ఏ ఒక్క శానిటేషన్ వర్కర్కు జవాన్గా కానీ మిగతా వాళ్ళ అర్హతను బట్టి ప్రమోషన్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అటెండర్లుగా, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్గా ప్రమోషన్లు ఇవ్వమని చెప్పేసి అంటే ప్రమోషన్లు ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. అదే రకంగా ఇంకే ఏ సమస్యలు అడిగినా కూడా పరిష్కారం చేయనటువంటి అధికారులు ఇవాళ నా తెలంగాణ రాష్ట్రంలోనే జిహెచ్ఎంసీలో కానీ వరంగల్లో కానీ మిగతా కార్పొరేషన్లు, మున్సిపాలిటీలో ఎక్కడా కూడా ట్రాన్స్ఫర్స్ లేకున్నా ఒక నిజామాబాద్ నగరపాలక సంస్థలో మాత్రం శానిటేషన్ కార్మికుల్ని అదే రకంగా జవాన్లను ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పేసి ఒక గందరగోళమైనటువంటి పరిస్థితిని సృష్టించి ఇవాళ పనిచేసేటటువంటి కార్మికులకు వాళ్ళు భయపడేటటువంటి పద్ధతుల్లో ఇవాళ అధికారులు ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని సృష్టిస్తూ ఉన్నారు. దీన్ని ఏఐటీసీగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. శానిటేషన్ కార్మికులు ఒకవేళ వాళ్ళు ఆప్షన్ పెట్టుకుంటే తప్ప వాళ్ళు ఒకవేళ ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ ఉండలేనటువంటి పరిస్థితిలో నా సొంత స్థలానికి నేను వెళ్తానని చెప్పేసి వాళ్ళు పెట్టుకుంటే తప్ప అటువంటి వాళ్ళకు అవకాశం ఇవ్వాలి. కానీ ఇవాళ 4 సంవత్సరాలు సర్వీస్ కంప్లీట్ అయినటువంటి మేల్ ఫిమేల్ వర్కర్లందరినీ కూడా మేము ట్రాన్స్ఫర్ చేస్తామనే పద్ధతుల్లో ఇవాళ ఒక గందరగోళం సృష్టించి వాళ్ళని అందరినీ కూడా ఆప్షన్స్ పెట్టుకోమని నగరపాలక సంస్థ కార్యాలయానికి వాళ్ళందరినీ పిలిపిస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం, ఇది దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి కమిషనర్ గారికి ఒకటే కోరుతా ఉన్నాం, ఈ ట్రాన్స్ఫర్ ఆప్షన్ను వెంటనే ఆపాలా. ఆపి అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ గురించి మీరు ఆలోచన చేయండి, ఇంక్రిమెంట్లు ఇచ్చే పద్ధతిలో మీరు ఆలోచన చేయండి. ఏవైతే మేము యూనియన్గా ఇప్పటికి అనేక సందర్భాల్లో మీకు డిమాండ్ల రూపంలో, రిప్రజెంటేషన్ రూపంలో మీకు ఇచ్చున్నామో, మేము పెట్టినటువంటి సమస్యల్ని పరిష్కారం చేసే పద్ధతిలో ఆలోచన చేయాలా. మెడికల్ అన్ఫిట్ పొందినటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు వారసత్వ ఉద్యోగాలు ఇచ్చేటటువంటి ఆలోచన కమిషనర్ గారు చేయాలి తప్ప ఇవాళ వాళ్ళని కూడా ట్రాన్స్ఫర్ చేసుకోమని చెప్పేసి చెప్పడం అనేది చాలా దుర్మార్గం. వీళ్ళంతా చదువురానోళ్ళు, నిరక్షరాస్యులు. వీళ్ళు ఈ ప్రాంతంలో అలవాటు పడ్డ తర్వాత, ఒక శానిటేషన్ కార్మికుడు ఒక ఏరియాలో పనిచేయడం అలవాటు పడ్డ తర్వాత కొత్త ఏరియాలో ట్రాన్స్ఫర్ చేస్తే ఆ ఏరియాలో పనిచేయడం అనేది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. రెండోది, ఇక్కడ నుంచి దాదాపు 100-150 మంది కార్మికులు పోయిన తర్వాత ఎవరు వచ్చి ఇక్కడ పనిచేస్తారు, ఎట్లా ఆ వేకెంట్ని ఎట్లా భర్తీ చేస్తారో కనీసం ఆలోచన లేనటువంటి పరిస్థితి వాళ్ళ నగరపాలక సంస్థలో ఉన్నది. కాబట్టి వెంటనే ఆ ట్రాన్స్ఫర్స్ను ఆపాలని, ఆప్షన్స్ పెట్టుకునేటువంటి సిస్టమ్ను వెంటనే కమిషనర్ గారు ఆపాల్సిందిగా మేము AITUCగా కోరుతా ఉన్నాం. లేకపోతే ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తాము.